హాయ్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను బాగున్నా. ఈరోజు అయితే మనం ఒక కొత్త ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎప్పుడు మనం తిరుమల నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు నేరుగా వచ్చేసేవాళ్ళం అనమాట. ఈసారి అలా కాకుండా మనం అయితే ఒక ఈ రేణిగుంటలో ఉన్న ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. అయితే మనం ఎన్నో రోజుల నుంచి మనం ఎయిర్పోర్ట్కి దగ్గరలో అయితే ఉన్నాము. కానీ ఎప్పుడు కూడా మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనే ఆలోచన అయితే రాలా. కానీ ఈరోజు మనకి ఆ ఆలోచన ఆ సైడే వెళ్ళాం కాబట్టి ఏ కాడికి ఈరోజు ఎయిర్పోర్ట్ అయితే మనం చూడాలి, అసలు ఏంటి విషయం అనేది మనం వచ్చాం. ఒక ఇండిగో ఫ్లైట్ అయితే ఇప్పుడే ఫ్లై అయ్యి కూడా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ మనం ఓన్లీ బయట మాత్రమే కనిపిస్తుంది అనమాట. లోపల రన్వేలు కానీ అసలు ఏమి A to Z total గోడ కట్టేస్తున్నారు. సో అదైతే మనకేం కనిపించట్లేదు అనమాట. ఈరోజు అయితే మనం ఏ కాడికి రావాలని చెప్పి అయితే మనం అయితే తిరుపతి విమానాశ్రయానికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ మనం అనుకున్నంత హంగులతో అయితే ఏమీ లేదు, కాకపోతే ఏదో ఒక రకంగా అయితే ఉంది. సో ఇది ఆ పక్క మన తిరుపతి విమానాశ్రయం రాస్తుంది, ఈ పక్క సేమ్ అదే హిందీలో ఉంది. సో ఇప్పుడు మనకు కనిపించే ఎదురుగా ఎంట్రీ అనమాట. అది ఒకే ఎంట్రీ ఉన్నట్టుంది. సైడ్లో ఈ సైడ్ ఎగ్జిట్ ఉంది. విమానాలు పెద్దగా అయితే ఏం ఎగరట్లా, మనకి చాలా తక్కువ ఉన్నట్టున్నాయి. అవి కూడా ఇండిగో ఉంది, ఎయిర్ ఇండియా ఉంది, స్పైస్ జెట్ ఉంది, స్టార్ ఎయిర్, మొత్తం 5 రకాల సర్వీసులు అయితే మనకైతే ఇక్కడ నడవడం అయితే జరుగుతుందన్నమాట. సో అది రీసెంట్గా విమాన సర్వీస్ అయితే ఒకటైతే పెంచారని అయితే మన విమాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అయితే చెప్పడం జరిగింది. సో దాని తగ్గట్టే మనం అయితే వచ్చాము. సో మనకు ఓన్లీ బయట మాత్రమే ఎంట్రీ ఉంది. ఏదన్నా టికెట్ తీసుకుంటే జస్ట్ లోపల వరకన్నా వెళ్ళి ఏదన్నా కూల్ డ్రింక్స్ కానీ అలా ఇలా కొందామని ట్రై చేసాం. కానీ వాళ్ళైతే ఎంట్రీ అయితే లేదు, జస్ట్ బయట వరకైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మన యొక్క ఎయిర్పోర్టు తిరుపతి విమానాశ్రయానికి సంబంధించింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.